హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను స్మాల్ సైజ్ అండి. ఓన్లీ స్మాల్ సైజే, పార్టీ వేరు, Cordsets అన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయి. మొత్తం వీడియో అంతా చూడండి. స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజ్ అంటే బాడీ మెజర్మెంట్ వచ్చేటప్పటికి 36 అండి. అంటే మీకు 12, 13, 14, 15, 16 ఇయర్స్ వరకు కూడా స్మాల్ సైజే వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది ఈ పీస్ అయితే మాత్రం. అండ్ కింద ప్యాంటు, అట్లాగే మీకు చున్నీ. అండ్ ఈ బ్రాండ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ బ్రాండ్ మినిమం ఈ డ్రెస్ కాస్ట్ 2000 పైనే ఉంటుంది, కానీ తక్కువైతే ఉండదండి. మినిమం 2000 అబోనే ఉంటాయి ఈ డ్రెస్సెస్ కాస్ట్. సో ఈ బ్రాండ్తో మీరు కావాలంటే సర్చ్ చేసి చూసుకోండి. ఈ డ్రెస్ కాస్ట్ మాత్రం 799, 799 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, ఏపీ తెలంగాణ ఓన్లీ అండి. ఇంకా అదర్ స్టేట్స్ ఏదైనా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓన్లీ స్మాల్ సైజ్ మాత్రమే. సైజు మీకు బాడీ మెజర్మెంట్ 36 వస్తుంది. వీడియో క్లియర్గా క్లారిటీగా వినండి. కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే పేమెంట్ నెంబర్ అడగండి, పేమెంట్ చేస్తామని చెప్పండి, నెంబర్ ఇస్తాము. ఆ తర్వాతనే పేమెంట్ అయితే చెయ్యండి. 799 ఓన్లీ. సెట్ చూడండి. ఈ డ్రెస్ కాస్ట్ మినిమం 2500 పైనే ఉండిద్దండి. అంత బాగుంది. దుప్పట్టానే ఉండిద్దండి 1000 రూపాయలు అయితే మాత్రం. ప్యూర్ బనారసి దుప్పట్టాస్. ఇది ప్యూర్ కాటన్ అండి, 100 by 100 count of cotton. Small size, చాలా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం రేంజ్ అండి, branded. 3 piece set only 799 పడుతుంది కాస్ట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. Small size. And ఇది చూడండి ఎంత బాగుందంటే అసలు ఒక్క చున్నీయే ఉంటుందండి 1000 రూపాయల దాకా. Super piece, 3 piece set, straight cut. So ఎంత బాగుందో చూడండి. Each dress cost 799 only. అసలు ఇది మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. సో మంచి పార్టీ వేరు. బ్యాక్ సైడ్ నెక్ అయితే ఇలా వేసుకున్నప్పుడు ఈ టాజిల్స్ క్రాస్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి, నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది అసలు. డీప్ కాదు, అలాగని పైకి కాదు. అండ్ బెల్ హ్యాండ్స్ అండి, బెలూన్ హ్యాండ్స్. మినిమం 2000 పైనే కానీ తక్కువ ఉండదండి ఈ హ్యాండ్స్. ఫుల్ పార్టీ వేర్ అనమాట. కంప్లీట్గా బ్రాండెడ్, స్మాల్ సైజ్ అండి. బాడీ మెజర్మెంట్ 36, ఓన్లీ 799కి ఈ డ్రెస్ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి. Super piece. Next piece అండి, ఇదైతే సిల్వర్. అన్ని పార్టీ వేరేనండి ఇప్పుడు నేను చూపిస్తున్నా మొత్తం కూడా. సో ఈ బ్రాండెడ్తో మీరు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కొట్టి చూసుకోండి, మీకే తెలుస్తాయి ప్రైజెస్ ఎంత ఉన్నాయి అనేసి. సో వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. Silver ash colour combination. Pant కూడా పెద్ద సైజ్ అండి. మీకు స్మాల్ మీడియం వాళ్ళకు కూడా సరిపోయింది ఇది.
స్మాల్ సైజు 36, 38 వాళ్ళకి కూడా సరిపోయిద్దండి. సో అంత బాగా వస్తుంది అనమాట. చున్నీ కూడా మనకి సో ఓణీ లాగా మీరు యూస్ చేసుకోవచ్చు. సీక్వెన్స్ కూడా వస్తుంది, చిప్ వర్క్ కూడా వస్తుంది, బాగుంటుంది సెట్ అయితే మాత్రం. ఇలా గోటా పట్టి వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈచ్ డ్రెస్ కాస్ట్ 799 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. అప్పటికి స్ట్రైట్ కట్ అండి, very simple and unique piece. So చాలా బాగుంది అసలు పీస్ అయితే మాత్రం. సూపర్ అంటే సూపర్గా ఉందండి పీస్ అయితే. ఇలా వస్తుంది మనకి. చున్నీ కూడా చాలా పెద్దది, ఓన్లీ 799. ప్యాంట్ కూడా బాగుంటుందండి. ఇవి చూసేదానికన్నా వేసుకుంటేనే దీని క్లాసీ లుక్ అండి, బాగుంటుంది. ఇందులో మీకు ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ కూడా ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్లో ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి.
లచ్చలకు కూడా అసలు ఏడ తెరవాలంటాడు.
నెక్స్ట్ డ్రెస్ అండి, ఇది కూడా మనకి అంబ్రెల్లా వస్తుంది, 3 పీస్ సెట్. అసలు భలే ఉందండి నెక్ అయితే మాత్రం. ఈ నెక్ చూడండి. సో లాస్ట్ టైం ఇందులో నేను ఎక్సెల్ పెడితే ఎంతమంది అడిగారు. ఇవన్నీ కూడా పార్టీ వేరేనండి, 2000 రూపాయల పైనే ఉంటాయి. సో మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో రెండిట్లో ఈ బ్రాండ్ అవైలబిలిటీలో ఉంది. చెక్ చేసుకొని ప్రైస్ మన దగ్గర బుక్ చేసుకోండి. 799 ఒక్కొక్క పీసెసే ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ అండి. నెక్స్ట్ పీస్ ఇది అయితే, ఇది స్మాల్ మీడియం వాళ్ళ ఇద్దరికి సరిపోయింది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా అండి. సో మినిమం సన్నగా సన్నగా ఉన్న వాళ్ళకైతే 18 ఇయర్స్, 20 ఇయర్స్ వాళ్ళకి కూడా సరిపోయింది. స్మాల్ సైజ్ అండి. బాడీ మెజర్మెంట్ మాత్రం 36, కాకపోతే పెద్దగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోయింది కొంచెం. మీరు అది చూస్ చేసుకొని తీసుకోండి. 3 పీస్ సెట్ బ్రహ్మాండంగా ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. 799కి వచ్చే కలెక్షన్ అయితే కాదు. Each one dress cost 799 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. సో ఇప్పుడు బాగా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి కార్డ్ సెట్. ఇవి బయట అకేషనల్గా కాకుండా బయట అవుటింగ్ పర్పస్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇవి బాగుంటాయండి. ఇప్పుడు బిగ్ బాస్లో అందరు వేస్తున్నారు కార్డ్ సెట్స్. సో చూస్తున్నారు కదా, మన సోనియా గారు కానీ, నైనికా గారు కానీ వీళ్ళందరూ కార్డ్ సెట్స్ బాగా వేస్తున్నారు. బిగ్ బాస్ ఫాలో అయితే మీకు కూడా ఐడియా వస్తుంది. వాళ్ళందరూ వేస్తున్నారు, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ that branded. ఇది కార్డ్ సెట్ అండి. ఈచ్ వన్ 799 పడుతుంది. ఈ మీరు జీన్స్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు ఈ టాప్ని. జీన్స్ ఆర్ ఎనీథింగ్ దేని మీద అయినా మీరు ప్లాజో దాని మీద కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. కార్డ్ లాగా అండ్ ప్లాజో లాగా అండ్ జీన్స్ మీద 3 మల్టీ పర్పస్గా దీన్ని చూస్ చేసుకోవచ్చు అండి. Each one dress cost 799. ఇది ప్యూర్ కాటన్ అండి, 100 by 100 count of pure cotton. So chunni ఇలా వస్తుంది. చున్నీ కూడా చాలా పెద్దది. బాటమ్ కాటన్ అండి, pure cotton, straight cut, small size అండి. Super piece, only 799 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
నెక్స్ట్ అండి, సో ఈ ఐటమ్ చూడండి. అసలు ఒక దగ్గర దగ్గరగా ఒక 2000 3000 మంది అడుగుంటారండి ఈ పీస్ అయితే. నన్ను ఎంత మంది అడిగారో. కంప్లీట్గా ప్యూర్ లెనిన్ అండి, ఒరిజినల్. సో ఇదంతా కూడా కంప్లీట్గా డిజైనర్ అవుట్ఫిట్, కార్డ్ సెట్ చాలా బాగుంది. Small size only. So పెద్ద సైజులో అయితే లేవండి, అన్ని స్టాక్ అవుట్ అయిపోయినాయి. స్మాల్ మాత్రమే ఉంది. సో స్మాల్ సైజ్లో హ్యూజ్ రేంజ్ పెడుతున్నాను, 799కి వేస్తున్నాను, 2000 పైన ఉంటుంది. సో మంచి కాక్టైల్ పార్టీ వేర్ కండి, డిజైనర్ అవుట్ఫిట్. ఎంత బాగుందంటే పీస్ అయితే మాత్రం సెట్ మామూలుగా లేదు. ప్యూర్ రేయాన్ అంటే, ఒరిజినల్ రేయాన్ అంటే ఇది. సో బెలూన్ హ్యాండ్స్ వస్తుంది, బలూన్ హ్యాండ్స్. దానికి కూడా మనకి క్రోషో కట్ వర్క్ బోర్డర్ వస్తుంది హ్యాండ్స్ కూడా. ఇదంతా యాప్లిక్ వర్క్. సో నెట్టెడ్ చున్నీ, చున్నీ కూడా చాలా పెద్దది, మీరు ఓనీలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. 799కి బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. వావ్, ఎంత బాగుందండి అసలు పీస్ అయితే చాలా బాగుంది. సో యోక్ పార్ట్ చూస్తున్నారా? సో ఇవే గనక XXL ఉంటేనండి ఈచ్ పీసు ఒక 100 వెళ్ళిపోయాయి, అంత రిప్యుటేషన్ ఉందండి బ్రాండెడ్. సో అంత బాగుందన్నమాట. స్మాల్ సైజ్ అండి, small size, very beautiful piece. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. ఎక్స్ట్రీమ్లీ నెక్స్ట్ లెవెల్ ఉందండి, అంత బాగుందన్నమాట పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ ఇచ్చేయండి. 799. సో నెక్స్ట్ పీస్ అండి, ఈ వైట్ మాత్రం ఎక్సలెంట్ అనమాట. మార్వలెస్ ఎక్స్ట్రాడినరీ పీస్. ఈ పీస్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా మంచి బ్యూటిఫుల్ పీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. నెట్టెడ్ చున్నీ, చున్నీ అంతా కూడా మనకి ఓనీలా కూడా తీసుకోవచ్చు. మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. 799 పడుతుందండి కాస్ట్. సో ఇది ఫ్యాంట్ అండి, బలూన్ ఫ్యాంట్. అసలు నాకైతే ఎంత బాగా నచ్చిందంటే చూడండి ఫ్యాంట్ చూడండి. స్మాల్ సైజు మీడియం సైజు వాళ్ళకి కూడా సరిపోయింది. ఇలా బలూన్ ఫ్యాంట్ వస్తుంది, ప్యూర్ మజ్లిన్. ఇక్కడ నెక్ చూడండి అండ్ ఈ డ్రెస్ చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్. దగ్గరగా రారా. అండ్ ఈ హ్యాండ్స్ వచ్చేటప్పటికి బెల్ హ్యాండ్స్ వచ్చింది, ఇలా చిన్న పాకెట్ వచ్చిందండి. ప్యూర్ మజ్లిన్, హై నెక్, ఎంత బాగుందంటే పీస్. మినిమం ఏవైనా ఇవన్నీ 2+ రేంజ్ అండి. 799 పడుతుంది కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి, వైట్ మొత్తం crochet.
దాంట్లో ఏం పెట్టలేదు. అడ్రస్ ఏం పెట్టలేదు.
So white and yellow shade, మొత్తం crochet, balloon hands. So pant వచ్చేటప్పటికి ఇలా ఇలా మనకి ప్యాంట్ వచ్చి కింద మనకి ఇలా బటన్స్ వస్తాయి. ఇది చాలా బాగా వచ్చిందండి పీస్ అయితేను. సో ఇట్లా వస్తుంది మనకి సెట్ అయితేను. 799 పడుతుందండి కాస్ట్. కావాలనుకున్న మెసేజ్ చేయండి. సెట్ అండి, స్మాల్ మీడియం ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోండి అండి. 36 38 బాడీ మెజర్మెంట్ ఎవరైనా తీసుకోండి. ఇది lavender colour co-ord set. So ఇది వెనక్కి ప్యాంట్ అయితే వస్తుంది. 799 పడుతుంది. కార్డ్స్ కానీ ఏవైనా ప్రతి అవుట్ఫిట్ బాగుందండి.
ఇది కూడా మనకి బేబీ పింక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో ఇందాక నేను ఫస్ట్ లాంగ్ ఫ్లోర్ లైన్ చూపించాను. సో ఇదేమో కార్డ్ సెట్ అండి. అన్ని బ్రాండెడ్వే, అన్ని ఇదే బ్రాండ్ వస్తుంది, సేమ్ బ్రాండ్. 799 అండి. నెక్స్ట్ పీస్ ఇది చూడండి, అల్టిమేట్ కాంబినేషన్. మంచి బలూన్ హ్యాండ్స్ వచ్చింది, కార్డ్ సెట్, వెరీ బ్యూటిఫుల్ అండి. మజ్లిన్స్ చాలా బాగుంటాయండి, ప్రీమియం క్వాలిటీ. లోపల ఇన్నర్ లైనింగ్ వస్తుంది, ఓవర్ లాగు జిగ్జాగ్ అన్నీ వస్తాయి. సో ప్రెటీ అండి, సో ప్రెటీ అనమాట. కావాలనుకున్న తీసేసుకోండి. 799 పడుతుంది కాస్ట్. ప్యూర్ కాటన్ అండి, 100 by 100 count of pure Jaipur cotton అనుకోవచ్చు అండి, అంత ప్రీమియము. సో 100 by 100 count వస్తుంది. 3 piece set, straight cut, baby pink, 799 పడుతుందండి. దీని క్వాలిటీ దీనిదే, దీని రేంజ్ దీనిదే అండి. కాటన్ది మించిన తోపు ఉండదు. అవేమో ప్రీమియం రేంజ్, పార్టీ వేరు, ఇదేమో క్లాస్, డైలీ వేర్ కైనా తీసుకోవచ్చు. ఇది కూడా 2+ రేంజ్ ఏనండి, 799 పడుతుంది అండి. Semi stitched pure cotton, 100 by 100 count of pure cotton dress material అండి. ఆల్రెడీ స్టిచ్ చేసే ఉంది కాబట్టి సెమీ స్టిచ్డ్ వస్తుంది. సో ఇది మనకి టాప్ అండి, 2.5 వస్తుంది. అట్లాగే కింద ప్యాంట్, అలాగే ఇది చున్నీ అనమాట, పెద్ద చున్నీ అండి.
నాకు వచ్చినట్టు అలా వస్తుంది.
సో ఇది మనకి డ్రెస్ మెటీరియల్ అండి. ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. 799 మేడం, ఇది డ్రెస్ మెటీరియల్ ఇది. ఓకే, 799 పడుతుంది. వీడియో క్లియర్గా ప్రాపర్గా వినండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, అసలు ఈ పీస్ ఉందండి, ఇంకా బాగుండే, చాలా బాగుంది. ఇది కూడా మనకి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది కూడా 2.5 వస్తుంది. సో ఇదిగోండి, వైట్ ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. నెక్ వచ్చేటప్పటికి ఇలా నెక్ దగ్గర ఇలా బీచ్ వర్క్, not work వస్తుంది. అట్లాగే ఇది ప్యాంట్ అండ్ ఇది మనకి చున్నీ. సో మీకు ఏది కావాలంటే మీరు అది బుక్ చేసుకోండి. 799 పడుద్ది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. Group links, Instagram link description బాక్స్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Tata, bye bye.